175కి 175 గెలుస్తాం, నా వెంట్రుక పీకలేరు అంటూ ఎంతో గంభీరంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్యేలను ఇంటికి పిలిచి బుజ్జగించుకొని సీట్లు మార్చే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు అసలుకి?
175కి 175 అని చెప్పినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ప్రజల్లోకి వచ్చి చూడమనండి. ఇక్కడ ఉన్నటువంటి మ్యాజిక్ మీరు చూస్తూనే ఉన్నారు. అంటే గతంలో గార్వడి అనేవాళ్ళు, మూడు ముక్కలు అనేవాళ్ళు, ఇప్పుడు ఇవాళ కొత్తగా ఏమంటున్నారంటే మ్యాజిక్ అంటున్నారు. అంటే ఇక్కడ పనికిరాని చెత్త పక్కన పనికొచ్చేటట్టుగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇన్ఛార్జ్ కానివ్వండి, పక్క నియోజకవర్గంలో తీసుకొచ్చి ఇక్కడ గెలిపిద్దామని ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ పనికిరాని చెత్త పక్క నియోజకవర్గంలో పనికొచ్చిద్దా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇక్కడ కొంతమంది ఇన్ఛార్జీలు కాదు కదా, ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా లేరు, ఎంపీ క్యాండిడేట్ కూడా లేని పరిస్థితి ఇక్కడ చూస్తున్నారు. ఉదాహరణకి గుంటూరు ఎంపీ ఎవరో తెలియదు వాళ్ళ దాకా, వైసీపీ వాళ్ళకి. నరసరావుపేట ఎంపీ ఎవరో తెలియదు. అలా చూసుకుంటూ పోతే ఎన్నో ఎంపీలు, ఎమ్మెల్యేలు, క్యాండిడేట్లు దొరకని పరిస్థితి ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైసీపీ పార్టీది.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే గతంలో అసలు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వటానికి కూడా ఇష్టపడిన జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు తాడేపల్లి పిలిచి మరి మీరు నేను ఇచ్చిన క్యాండిడేట్ని గెలిపించుకొని రండి, మీకు తర్వాత పదవులు ఇస్తానంటూ బతిమలాడుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అమాయకత్వమో బలుపు తెలియదు కానీ ఈ 4.5 సంవత్సరాలు పబ్జి గేమ్ ఆడుకుంటూ నిన్ను బటన్ నొక్కుతున్నాను, నిన్ను బటన్ నొక్కుతున్నాను అని చెప్పేసి జనాల్ని పిచ్చోళ్ళని చేసి మాయమాటలు చెప్పి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని జనాల్లో రావాలంటే పరదాలు కట్టుకొని ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఒక మంత్రికి కానివ్వండి, ఒక ఎమ్మెల్యే కానివ్వండి, ఒక ఎంపీకి కానివ్వండి అపాయింట్మెంట్ ఇవ్వకుండా అతను రాక్షస పరిపాలన, అంటే ఒక విధంగా తుగ్లక్ పరిపాలన పరిపాలించి ఇవాళ జనాల్లో రాని పరిస్థితి. అతను కాదు, అతని ఎమ్మెల్యేలు, అతని వైసీపీలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా ప్రజల్లో వచ్చి ఏం చేయాలా, ఈ 4.5 సంవత్సరాలు మేము ఏం చేశామని ఆలోచన కూడా లేకుండా వాళ్ళ జనాల్లో రావడానికి భయపడుతూ ఇవాళ ఎవరికి ఎక్కడ ఇవ్వాలా, ఏం చేయాలంటే ఒక ప్రణాళిక బద్ధం లేకుండా ఏదో ఈ 4.5 సంవత్సరాలు ఏదో పరిపాలించామంటే పరిపాలించాము, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేశామంటే నాశనం చేశామని తప్ప ఇంకా ఎటువంటి లాభం అయితే ఈ రాష్ట్రంలో కానివ్వండి, రాష్ట్ర ప్రజలకు కానివ్వండి జరగలేని పరిస్థితి.
మరి నిన్న అంబటి రాంబాబు మాట్లాడుతూ ప్రతిపక్షాలనేమో ఆయన ఒంటరిగా పోటీ చేయమంటాడు, దమ్ముంటే మీరు పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగా పోటీ చేయమంటారు, మరి మేము సీట్ల విషయంలో ఎవరికి ఇస్తే ఏమైంది, అది మీకెందుకని మరి ఆయన ఎందుకు ప్రతిపక్షాలను ప్రశ్నిస్తున్నాడు అంటారు?
అంబటికి సీటు ఉందా ముందు? అంబటి రాంబాబుకి సీటు ఉందా? గెలుస్తాడా?
ఆయన ఏదో అవకాశం ఉండి ఏదో రాజశేఖర రెడ్డి అభిమానిగా వచ్చి సత్తెనపల్లి నియోజకవర్గంలో కొన్ని ఈ కోడెల శివప్రసాద్ గారి కొంతమంది విభేదాలు ఉండి అక్కడ గెలిచి మంత్రి అయ్యాడు తప్ప ఒక్క ఇటుకరాయన కూడా పోలవరాన్ని కట్టాడా? ఆయన కూడా చెప్పేవాడా? ఆయనకి సీటే లేదు. రేపు మీరు చూసుకోండి, సీటు లేదు. ఆయన సీటు ఇచ్చినా కూడా గెలవని పరిస్థితి. అంబటి రాంబాబుకి ఏం తెలుసు? ఆయన ఏదో చదువుతుంటాడు, మీకే తెలిసింది రాబోయే రోజుల్లో.
ముఖ్యంగా చూస్తే కనుక విడదల రజని ఈ మధ్యకాలంలో కొత్తగా బీసీ కార్డు అంటే ఓపెన్ చేస్తున్నారు. ఒక బీసీ మహిళనైనా నా మీద దాడి చేస్తున్నారు టీడీపీ గొండాలు, జనసేన గొండాలు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఆమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారు, బీసీ మహిళ. ఆమె IT మొక్క. ఆమె మీద ఎవరు దాడి చేస్తారు? ఒక మంత్రికి దాడి చేసే పరిపాలన ఉందా ఇది? వైసీపీ పరిపాలన అంటే వైసీపీ వాళ్ళు దాడి చేస్తారు తప్ప వైసీపీ వాళ్ళకి ఎవరు దాడి చేయరు. మీకు అందరికీ తెలుసు, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, పత్రికా సోదరులకి తెలుసు, మీడియా ఛానల్ వాళ్ళకి తెలుసు. వైసీపీ వాళ్ళ అరాచకాలకి ఈ 4.5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడ్డారో బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, అందరికీ తెలుసు. ఆమె మీద దాడి చేయడం కాదు, ఒక డ్రామా అంటే ఇది ఒక సృష్టించుకుని రేపు ఇక్కడ సానుభూతి పొంది గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో ఓట్లు తీసుకొని ఆలోచనతో ఆమె చేస్తున్నటువంటి ఒక డ్రామా అన్నమాట. మీకు ఒక డ్రామా లాగా చూడొచ్చు.
ప్రతిపక్షాలు నా కుటుంబాన్ని చీల్చే కుట్రలు చేస్తున్నాయి అంటూ జగన్మోహన్ రెడ్డి సభల్లో మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే ప్రతిపక్షాలు వాళ్ళ కుటుంబంలో చిచ్చులు పెడుతున్నాయి అంటారా, చీల్చే కుట్రలు చేస్తున్నాయి అంటారా?
గతంలో చూసుకుంటే వివేకానంద రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు చంపించారన్నారు. తర్వాత మా చెల్లిని, మా తల్లిని చంద్రబాబు నాయుడు గారు గొడవలు పెట్టారంటారు. అంటే ఏం జరిగినా వాళ్ళ పిల్లలు లండన్లో చదువుకున్నా కూడా చంద్రబాబు గారు కారణమా? మరి భారతి గారు వాళ్ళ మిస్సెస్ వ్యాపారం చేస్తే కూడా చంద్రబాబు నాయుడు కారణమా? అంటే ఈ మంచికైతే చంద్రబాబు నాయుడు కారణం కాదు, చెడుకైతే చంద్రబాబు తెలుగుదేశం పార్టీ నాయకుడు కారణం. అంటే జనాలకి తెలుసు, తల్లికి చెల్లికి ఎంత ఇబ్బంది పెట్టి పక్క రాష్ట్రంలోకి వెళ్ళి పార్టీ పెట్టుకొని ఆమె ఎంత ఇబ్బంది పడిందో షర్మిల, విజయమ్మ ఈ రాష్ట్రంలో ప్రజలకు తెలుసు. సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వాడు ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర మహిళలకి ఏం న్యాయం చేస్తాడని గతంలో కూడా చెప్పుకున్నాం, ఉన్న వాస్తవమే. ఇప్పుడు షర్మిల వైసీపీ కాంగ్రెస్ పార్టీల నుంచి వచ్చింది కాబట్టి ఆమె తరపున ఏమైనా ఇబ్బంది కలిగిద్ది, ఆమె తరపున ఏదైనా ఈ పార్టీకి నష్టం జరిగింది వైసీపీకి అని చెప్పేసి ఒక ఆలోచనతో ఈ వాక్యాలు చేసుకుంటూ ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నం.
మరి SajjalaRamakrishnaReddy మాట్లాడుతూ ఒక మాట అయితే అన్నారు, గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి ఏదైతే కాంగ్రెస్ నుంచి పోటీ చేశారో అదేమైందో మీరందరికీ తెలుసు, అలాగే ఇప్పుడు షర్మిల పరిస్థితి కూడా అదే అవుతుంది అని చెప్పి ఆయన ఏ అర్థంతో చెప్పాడు అనుకోవచ్చు అంటారు? లేదంటే ఆయన ఆమె కాంగ్రెస్ నుంచి మళ్ళీ వైసీపీలోకి వచ్చిందని ఒక అర్థంతో చెప్పాడంటారా, లేదంటే షర్మిల గారిని బెదిరించే ఉద్దేశంతో చెప్పారంటారా?
అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు అయిపోయారు. గతంలో లోటు బడ్జెట్ ఉన్న 16% లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని పోలవరం, పులిచింతల, పట్టిసీమ లాంటి ప్రాజెక్టులు కట్టి, అసెంబ్లీలు, రాజధాని, హైకోర్టులు కట్టి ఎంత అభివృద్ధి చేసినటువంటి చంద్రబాబు నాయుడినే ఈ రాష్ట్ర ప్రజలు ఓడించారు. ఇప్పుడు ఏం అభివృద్ధి చేయకుండా ఈ రాష్ట్రంలో సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, అతని వైసీపీ ప్రభుత్వం అంటే జనాలకి మళ్ళీ రేపు తెలుగుదేశం పార్టీ గెలిపించాలని ఎలా ఆలోచనలు ఉందో అలాగే ఈ SajjalaRamakrishnaReddy మాట్లాడిన మాట కూడా అర్థం చేసుకోగలుగుతారు. అంటే వివేకానంద రెడ్డికి ఎటువంటి సంఘటనలు జరిగినాయో షర్మిల కూడా రాబోయే రోజుల్లో అలాగే జరుగుతాయంటే జనాలు అర్థం చేసుకున్నారు. అంటే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఆయనకి ఏం జరిగిందో తెలిసింది కదా. ఆయనకి ఏం జరిగింది? మర్యాద జరిగిందా, మర్డర్ జరిగిందా, లేకపోతే ఆయన విడిచి వెళ్ళిపోయాడా ఈ దేశం, ఈ లోకంలో, మీకు తెలుసు కదా. అంటే ఆమెకి వీళ్ళు వార్నింగ్ ఇస్తున్నారన్నమాట. వార్నింగ్ ఇచ్చినా కూడా షర్మిల కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురే కాబట్టి ఆమె భయపడే ప్రసక్తే లేదు. ఆమె తప్పకుండా కాంగ్రెస్ నుంచి పోటీ చేసిద్ది, కాంగ్రెస్ నుంచి రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు అయ్యిద్ది, తప్పకుండా వైఎస్ జగన్ని ఓడించే ప్రయత్నం అయితే చేసిద్దని చెప్పేసి నా ఒక అభిప్రాయం.